కొనసాగుతున్న KCR Polam Bata పర్యటన. ముగ్దుంపూర్లో ఎండిన పంటల పరిశీలన. 25 హామీలతో కాంగ్రెస్ మేనిఫెస్టో. అధికారంలోకి రాగానే అభివృద్ధి కొనసాగిస్తామన్న ఖర్గే. తెలంగాణకు కాంగ్రెస్ ప్రత్యేక మేనిఫెస్టో. విలీన గ్రామాలను తిరిగి రాష్ట్రంలో కలుపుతామని హామీ. దర్యాప్తు సంస్థలను బీజేపీ గుప్పిట్లో పెట్టుకుంది. పార్లమెంట్ ఎన్నికల్లో గెలుపు కాంగ్రెస్దే అన్న రాహుల్. చిత్తశుద్ధి ఉంటే ఇచ్చిన హామీలను అమలు చేయండి. కాంగ్రెస్ మేనిఫెస్టోపై కిషన్ రెడ్డి సెటైర్. తూర్పుగోదావరి జిల్లా టీడీపీలో అసంతృప్తి సెగలు. పోలవరం టికెట్ బొరగం శ్రీనివాస్కివ్వాలని డిమాండ్. కొమరంభీం జిల్లాలో గజరాజు ఆచూకీ లభ్యం. డ్రోన్ కెమెరాల ద్వారా ఏనుగు కదలికలను గుర్తించిన అధికారులు. తెలంగాణలో మండుతున్న ఎండలు, ఉక్కపోతతో అల్లాడుతున్న జనం. బీజేపీ గూటికి ఎంపీ సుమలత. కర్ణాటక మాజీ సీఎం యడియూరప్ప సమక్షంలో చేరిక. కాషాయ పార్టీ దేశాన్ని నాశనం చేస్తోంది. బీజేపీపై తీవ్ర విమర్శలు చేసిన మమతా బెనర్జీ. మరోసారి వడ్డీ రేట్లు యథాతథం. 6.5%గా రెపో రేటు ఉందన్న ఆర్బీఐ. జమ్మూ కాశ్మీర్ బార్డర్లో హైటెన్షన్. ఉగ్ర చొరబాటును భగ్నం చేసిన భద్రతా బలగాలు.